పాల్గొని జయంతి కార్యక్రమంలో పాల్గొనడం అనేది చాలా సంతోషంగా ఉంది. మన వడ్డెర చరిత్ర ఈనాటిది కాదు, మనం చరిత్ర పూర్వం నుంచి కూడా మన చరిత్ర మన జాతి చరిత్రలో ఉందని చెప్పని చెప్పని మన పెద్దల ద్వారా మనకు తెలుస్తూ ఉంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మనం ఎన్నో రకాలుగా వృత్తులను చేపట్టినాం. దాదాపుగా స్వాతంత్ర్యం వచ్చిన తొలినాళ్ళలో ఏదైతే మన వడ్డెర కులం ఉందో, నిర్మాణ రంగం అంటేనే వడ్డెర కులం. దాదాపుగా ఆనాడు కట్టిన ప్రతి ఇండ్లు, ప్రతి రాయి కూడా మన మన వడ్డెర కులస్తులు తయారు చేసి నిర్మించింది. మా పెద్దలు చెప్తా ఉంటారు, Bethamcherla Seshadri high school, Seshadri high school అయితేనేమి, హాస్పిటల్ అయితేనేమి, పశువులాసుపత్రి అయితేనేమి, ఇవన్నీ కూడా మన హెచ్కోటాల ఆనాటి పెద్దలు దానిలో చాలా వరకు ఆనాటి హెచ్కోటాల మన వడ్డెర కులస్తులే ఆ నిర్మాణాలు చేసినారని చెప్పని చెప్పని అంత బ్యూటిఫుల్గా కట్టినారు ఆ రోజు. మరి కాలంలో మార్పు వస్తూ ఉంది. ఈ నిర్మాణ రంగం కూడా మనము ఈ రాయి అనేది పోయి ఇటుకల ద్వారా, ఇటుక అయితేనేమి, ఈ కాంక్రీట్లతోటి ఈ నిర్మాణ రంగం మనకు కొత్తగా మన కొత్త పందాలు దొరుకుతూ ఉంది. ఈ కాలంలో మళ్ళా తిరిగి మనము మన ఏ రకంగా మనము మన వృత్తిని మనం నెరవేర్చుకోవాలి, ముందు తీసుకోపోవాలనేది కూడా మనం ఆలోచన చేసుకోవాల్సిన పరిస్థితి ఇప్పుడు వచ్చింది. మనం కూడా ఇప్పుడు మనం ఏం డీలా పడాల్సిన అవసరం లేదు. వడ్డెర అంటేనే కష్టపడే కులం, పనిచేసే కులం. కాబట్టి మనం ఏదైనా కానీ ఒక మంచి వృత్తులు మనకి ఏది మనకు ఈ వృత్తులలో మన ప్రభుత్వ సాయం చేసుకొని ఆ వృత్తులలో మనకు కావాల్సిన శిక్షణను మనం పొంది ఆ రకంగా కూడా ఇప్పుడు కొత్తగా వస్తున్న వృత్తులలో మన జీవనం కూడా మనం వెతుకోవాల్సిన అవసరం ఇలా ఉంది. ఆ రకంగా కూడా మనం ప్రభుత్వాన్ని మనం మనం ప్రభుత్వాన్ని మనం విన్నవించుకుంటూ ఉన్నాం. అయ్యా పనిచేసే వాళ్ళు ఉన్నాం, మాకు ఏదైనా కానీ వృత్తులలో మాకు శిక్షణ ఇవ్వండి, ఆ శిక్షణ ద్వారా మేము ఇంకా కూడా ఇంకా కొన్ని వృత్తులకు అదనంగా చేపడతాం, మా కుటుంబాలను కూడా మేము పోషించుకోగలుగుతాం అని చెప్పని చెప్పని ఆ రకంగా ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు అంటే నై వృత్తి నైపుణ్య శిక్షణ, ఆ రకంగా కూడా మనకు ప్రభుత్వం మనకు వృత్తి నైపుణ్యాన్ని శిక్షణ ద్వారా ఇచ్చే కార్యక్రమాన్ని కూడా చేపట్టాల్సిన అవసరం ఉందని చెప్పని కూడా నేను ప్రభుత్వాన్ని విన్నవించుకుంటూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన వడ్డెర పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇప్పుడు.
ఇంకా మన వాళ్ళు ఎవరైనా మాట్లాడే వాళ్ళు ఉంటే స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.